పెద్దపల్లి జిల్లాగోదావరిఖని జనగామ తొమ్మిదవ డివిజన్లో వడ్లు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు ఆయనకు అర్థమైతలేదు. ఊకే
దుప్పాడానికి బుద్ధి నమ్మకం పడుతుంది. ఇప్పుడు పావుల వంతు కాలే మనకి.
అవసరం లేదు, ఫోన్ చేసి చెప్తాను లెటర్ ఎందుకు? మన భూమి మనం వైఎస్ఆర్సీపీ. నమస్కారం అందరికి, బాగున్నారా? నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది
పడితే నాలుగు వందల నలభై రెండు మందికి జిల్లాలో పడ్డాయి.
కరెక్ట్ మాట్లాడండి సార్. అంతేనా?
నువ్వు బాగా బాధపడకాను బాబు.
రామగుండం నియోజకవర్గంలో ప్యాడీకి సంబంధించినటువంటి కేంద్రాలన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రారంభించుకోవడం జరిగింది. ఇలా రైతు ముఖాన చిరునవ్వు చూడడం, రైతును ఆదుకోవడం, అన్నం పట్టే రైతును సంతోషంగా ఉంచుతూ వారు ఇతరులకు సాయం చేసే స్థితిలో తీసుకురావాలని ఒక ఈ ప్రభుత్వ లక్ష్యం. రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేసే కార్యక్రమం ఇంకా కొనసాగుతుంది. పూర్తిగా ఖచ్చితంగా పూర్తి చేస్తాం, అది మా బాధ్యత. దాంతోపాటు ఇలా పండించిన ప్రతి పంటకి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఇది రెండో పంట. పోయినసారి జరిగినటువంటి ఒక్క గింజ కూడా కట్ కాకుండా పండించిన పంటకు ధర కలిగిస్తూ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొన్నాం. ఈసారి ఇంకా దానికి మెరుగ్గా ఎక్కడ కోతలు లేకుండా తాళని మానని మన్నని దుబ్బని ఎక్కడ ఆపకుండా కొంటూ సన్నాలకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నటువంటి ఒక చరిత్రాత్మకమైన కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఇవి జరుగుతుంటే చూసి ఓర్వలేక బురద జల్లే కార్యక్రమం కడుపు మంటతో ఎక్కడో ఒకవేళ ప్రకృతి వైకృత్యం వల్ల రైతుకు నష్టం జరిగితే వెంబటే ఆదుకునే ప్రయత్నం చేస్తున్నా తప్ప ఎక్కడా రైతుకు నష్టం కలుగుతలేదనే విషయాన్ని ఒక్కసారి గమనించాలి. ఇలా భారతీయ జనతా పార్టీ వాడు మాట్లాడతాడు, వాళ్ళకు బుద్ధి ఉంటే, సిగ్గు ఉంటే, రైతుల పట్ల ప్రేమ ఉంటే ఇవాళ వాళ్ళు దేశవ్యాప్తంగా రైతు ఈ ధాన్యాన్ని కొనేటువంటి అధికారం, తర్వాత దాని మీద పరిణితులు వాళ్ళే సవరించాల్సిన అవసరం ఉంది. ఇలా తేమ విషయంలో కావచ్చు, మాస్టర్ విషయంలో కావచ్చు, వాళ్ళు సవరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానిపై వాళ్ళు మాట్లాడరు, అవగాహన లేదు. ఇలా రైతులను నిర్దాక్షిణ్యంగా ట్రాక్టర్లతో తొక్కి చంపించి చట్టాలు పెట్టి జైలుకు పంపించిన చరిత్ర బీజేపీలది. వాడొచ్చి అలా ఇక్కడ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటారు. మొన్నటి వరకు పది సంవత్సరాల్లో రైతు ఒక బంధు పడేసి చచ్చిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుందని చెప్పి పండించిన పంటకు ధరయ్యాక పది సంవత్సరాలు పట్టించుకోక ఏది చేయనటువంటి మొన్నటి వరకు ఉన్నటువంటి ఒక ప్రభుత్వం ఈరోజు ఈ ప్రభుత్వం రైతు పక్షాన నిలబడి రైతు ముఖాన చిరునవ్వు చేయాలి. ఇంత కష్టాల్లో పడేసి పోయినా కూడా ఇలా రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు, దాంతోపాటు పండించిన ధరతో ధరను కొనడంతో పాటు ఇలా బోనస్కి ఐదు వందలు, అదే మాదిరిగా రైతుకు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ అమ్ముకునేటువంటి ఒక వ్యవస్థను కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మిల్లర్లు ముందే వచ్చి కొంటారంటే పచ్చిగున్నప్పుడు ధాన్యాన్ని ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే ఎక్కడైనా అమ్ముకోమని చెప్తా ఉన్నాం. లేదా ఎక్స్పోర్ట్ చేస్తే ఇంకా డబ్బు వస్తుందంటే కూడా అమ్ముకునేటువంటి స్వేచ్ఛనిచ్చినాం. ఎక్కడ ఇబ్బంది పెడతలేం. ఎవరైతే మిల్లర్లు ఇబ్బంది పెడుతున్నారో ఆ మిల్లర్లను కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్న విధంగా ఇలా ప్రభుత్వం ముందుకు పోతూ వారికి కూడా కావాల్సిన బకాయిలు అన్నితో పాటు అన్ని రకాల వ్యవస్థను ఏర్పాటు చేసి రైతుకు ఆదుకునే ప్రయత్నం చేయడం తప్ప ఇంకో కార్యాచరణ జరుగుతలే. ఇలా రైతు తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం పూర్తిగా ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇది రైతు సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతుకు మంచి చేస్తుందని ఒక బలమైన విశ్వాసంతో ముందుకు వస్తున్నారు. రైతుకు నేను